స్వామి హనుమ అశోకవనంలో ఒక్కసారి అని చెప్పారు దాన్ని శ్లోకాల్లో జయమంత్రం అనరు కానీ ఆ శ్లోకములకు ఉన్నటువంటి శక్తి చేత వాటిని జయమంత్రము అని పిలుస్తారు ఎటువంటి కార్యమైన ఆ జయమంత్ర ప్రభావము చేత నిర్వహింపబడుతుంది అని పెద్దలు నమ్మారు ఎందరో దానివల్ల ఫలితాన్ని పొందారు అందుచేత జయమంత్రం అంటే అంత శక్తివంతమైనటువంటి మంత్రం జయతితి బలోరామో మహాబల జైతి సుగ్రీవో రఘవేణా పాళి దాహం కోసలేంద్రస్ రామశాక్లిష్టకర్మ హనుమాన్ శత్రుసైన్యా నిహన్మయసహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ భవత్ శిలా ప్రహరై సహస్రశ